సరస్వతీ మాత అసలు ఎలా జన్మించారో మీకు తెలుసా? అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఋగ్వేదంలోను, దేవీ భాగవతంలోను, బ్రహ్మవైవర్త పురాణంలో, పద్మ పురాణంలోను సరస్వతీదేవి గురించి వివిధ గాథలున్నాయి. సరస్వతీదేవి అత్యంత రహిత శక్తి స్వరూపిణి. అన్ని విధాల స్తోత్రాలతో స్తుతిస్తారు. బ్రహ్మ సంకల్ప సృష్టికర్త కనుక సరస్వతిని కూడా బ్రహ్మదేవుడే సృష్టించాడు. సృష్టి కార్యంలో తనకు తోడుగా ఉండడానికి తన చిహ్నంపై ఆమెను ధరించాడని ఒక గాథ. సృష్టి కార్యాన్ని నిర్వహించడానికి బ్రహ్మకు శక్తి స్వరూపిణిగా శ్రీ సరస్వతీ మాతాదేవిని ప్రసాదించిందని దేవి భాగవతం మనకు చెబుతుంది. సరస్వతిని బ్రహ్మకు విష్ణువు ఇచ్చాడని మరో గాథ. మరో కథ ఏమనగా, విష్ణువు ఒక సంకల్పంతో సరస్వతిని తన శరీరంలోంచి సరస్వతిని సృష్టించాడు. అప్పటికే దేవతలు కూడా మాట్లాడలేరు. అమ్మని మౌనంగా ప్రార్థన చేయగా అమ్మవారు వాళ్ళందరి వాక్కుని ఇస్తుంది అని దేవి భాగవతంలో ఉంటుంది. అప్పుడే సరస్వతి కవచం రచిస్తాడు. సరస్వతి పూజ ఎలా చెయ్యాలో చెప్పి కృష్ణుడే స్వయంగా మొదటి పూజ చేశాడట. వాక్, బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం వీటన్నిటికీ అతిదేవతగా సరస్వతిని పూజిస్తారు. ఈ అమ్మవారు అధికంగా హంసవాహినిగా, వీణాపాణిగా, పుస్తకమాల దారిని చిత్రించబడుతుంది. ఇదండి సరస్వతి దేవి చరిత్ర. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్.